నెల్లూరు రూరల్ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ బూడిద విజయ్ కుమార్ మాట్లాడుతూ, వేసవి కాలంలో త్రాగునీటి సమస్య లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో MPDO Shailendra Kumar, ZPTC member Allabakshu, vice MPP Devasenamma, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
యూనిక్ నెంబర్ ఇస్తారు. రాబోయే రోజుల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి లబ్ధి దీని ద్వారానే ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి రైతు యూనిక్ ఐడి తీసుకోవాలి. మా రైతుకి మనకి ఎట్లా ఆధార్ ఉందో పొలానికి ఆ ఐడి కంపల్సరీ రాబోయే రోజుల్లో. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాము. ఇప్పటివరకు మన నెల్లూరు రూరల్ టాప్లో 80%, 82% చేస్తున్నాము. మిగిలిన వాళ్ళు కూడా చేసుకోవాలని తెలియజేస్తున్నాము. తర్వాత ఇంకా మీరు ఖరీఫ్ పంట పెడతారు కాబట్టి నెక్స్ట్ వీక్ మొత్తం కంప్లీట్గా భూసార పరీక్షలు నిర్వహిస్తాము. కాబట్టి రైతులు ఇప్పుడు పొలాలు ఖాళీగా ఉంటాయి కాబట్టి తమ మట్టిని మా అధికారులు వస్తారు, మా వ్యవసాయ వాళ్ళు వస్తారు. 1190 శాంపిల్స్ నిర్దేశించున్నారు మన రూరల్ మండలానికి. కాబట్టి అందరూ భూసార పరీక్షలు చేయించుకోవాలని తెలియజేస్తున్నాను. తర్వాత మన ప్రజాప్రతినిధులందరికీ తెలియజేస్తాము. మనం ఇవి వ్యవసాయం కాబట్టి రైతులందరికీ పనిముట్లు ఇస్తాము. మన సుబ్బారెడ్డి గారు టార్పాలిన్ పట్టలు ఇస్తే బాగుంటుందని అడిగారు. వాటిని కూడా మేము ప్రపోజల్ పెట్టున్నాము. అవి వస్తే కూడా అందరికీ తెలియజేసి అందజేస్తామని తెలియజేస్తున్నాను. తర్వాత పచ్చిరొట్ట ఎరువులు కూడా మే 15 తర్వాత ఇస్తామని, వస్తాయనేసి తెలియజేశారు. లాస్ట్ టైము ఈ ట్రాన్సిషన్ పీరియడ్ గవర్నమెంట్ మారే టైంలో పచ్చిరొట్ట ఎరువులు ఎక్కువగా ఇవ్వలేకపోయాము. ఈసారి సఫిషియెంట్గా ఇచ్చేదానికి ప్రయత్నాలు చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది లేకుండా పచ్చిరొట్ట ఎరువులు కూడా అందరికీ అందజేస్తామని తెలియజేస్తున్నాం.
కూడా ఇస్తున్నారు కాబట్టి మన ఏవో సార్ చెప్పినట్టు విత్తనాలు కూడా రెడీ చేస్తున్నారని అంటున్నారు. మన గ్రామాలకు సంబంధించి కూడా రైతులు ఏమైనా ఉంటే మన సార్ని కన్సల్ట్ అయ్యి విత్తనాలు కూడా తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. Thank you sir.
Social forestry వారు దేవరపాలెం విలేజ్లో 1,50,000 మొక్కల్ని నర్సరీ కింద పెంచడం జరుగుతుంది. అవి పండ్లనిచ్చే చెట్లు, నీడనిచ్చే చెట్లు, వివిధ రకాలైనటువంటి మొత్తం 20 రకాల జాతుల్ని పెంచుతున్నారు. అదేవిధంగా నెల్లూరు నగరవనంలో ఒక 50,000కి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నర్సరీ కింద ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ ప్రజల కోసం డిస్ట్రిబ్యూషన్ చేసేదానికే పెంచుతున్నారు. నెల్లూరు నగరవనంలో కూడా ఒక 50,000కి శాంక్షన్ అయి ఉంది. అది త్వరలో దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ మండలంలోని ప్రజలకి అందుబాటులో ఉంటున్నాయి. ముఖ్యంగా ఇవన్నీ కూడా రేపు జూలై నెల తర్వాత నుంచి డిస్ట్రిబ్యూషన్కి ఉంటుంది. ఈ లోపల అన్నీ కూడా పెంచుతున్నాము. మీకు కావాల్సిన వాళ్ళు ఆ నర్సరీలో సంప్రదించి మీ మొక్కలను తీసుకొని పోయి ఖాళీ ప్రదేశంలో మండల ఆఫీసుల్లో కానీ లేకపోతే ఎక్కడ అధికారులు ఖాళీ స్థలాలు ఉంటాయి అక్కడంతా కూడా చెట్లను పెంచి మన ఆంధ్రప్రదేశ్ని హరిత ఆంధ్రప్రదేశ్గా చేయాలని కోరుకుంటున్నాను.
Yes sir.
టేకు ఎర్రచందనం కూడా ఇస్తారు సార్.
అవి మీరు ఇస్తే ప్రపోజల్ పంపిస్తే పంపిస్తున్నాం. ఇప్పుడు కొత్తగా ఏం చేసినామంటే సైదాపురం మండలంలో పెట్టినాం సార్ ప్రజెంట్ ఈ సంవత్సరం.
ఎర్రచందనం కూడానా?
ఈ ఉపాధి హామీలోనే టేకు ఎర్రచందనమే స్పెషల్గా తీసుకొచ్చి పెట్టినాము, చూద్దామని. అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతా ఉంది, చూసి చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా మీరు ప్రపోజల్ కానీ పంపిస్తే అంటే ఎక్కువ వీలేకపోయినా కానీ కొంత ఇవ్వడానికి ఆస్కారం ఉంది.
సీడు
Okay sir, thank you sir. నా పేరు శ్రీనివాసులు. 7989
సార్ ఎవరికైనా అది సార్.
7989566141. యా, రైతులకు కావాలంటే ఆధార్ కార్డు, లేదు వేరే సంస్థల తరఫున కానీ ఇంకోటి కానీ కావాలంటే వాళ్ళ లెటర్ ప్యాడ్ మీద రాసి ఇచ్చినా కానీ అవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ సమ్మర్లో ఎక్కువగా వన్యప్రాణుల్ని వేటాడుతుంటారు కొంతమంది గ్రామాల్లో, ట్రైబల్స్ కానీ కొంతమంది విలేజర్స్ కూడా సపోర్ట్ చేస్తుంటారు. అటువంటి వాటిని అటువంటి వ్యక్తులు కానీ వాళ్ళని కానీ ఎంకరేజ్ చేయకుండా వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా కానీ ఏదైనా వేటాడుతున్నారు, ఉచ్చులు వెళ్ళడం, కరెంటు ద్వారా చంపడం, ఈ విధంగా మా దృష్టికి అయితే వస్తూ ఉంది. వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా అటువంటి ఏమైనా కానీ ఉంటే మాకు తెలియజేసి వన్యప్రాణులను కూడా మనం రక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అది కొంచెం గమనించగలరని నేను కోరుకుంటున్నాను. Thank you sir.
ఇక్కడ మన మండల స్థాయిలో తిరిగే బస్సుల్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే తెలియజేస్తే నేను మా అధికారులకు తెలియజేసి పరిష్కరించేదానికి చూస్తాను.
శాఖ తరఫున మనకి 73 అంతర్గత సిమెంట్ రోడ్డు నిర్మాణం జరిగింది. 73 వర్కులు శాంక్షన్ అయినాయి. 6,95,00,000 వాటి అంచనా. దాదాపుగా 15 కిలోమీటర్ల రోడ్లు ఇంటర్నల్ రోడ్స్ మనం వేయించడం జరిగింది. ఈ 73 సిమెంట్ రోడ్లలో 71 సిమెంట్ రోడ్లు కంప్లీట్ అయిపోయి బిల్స్ కూడా అప్లోడ్ అవ్వడం జరిగింది. 2 వర్కులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఈ మార్చి 31 నాటికి ఈ 73 సిమెంట్ రోడ్లలో 71 సిమెంట్ రోడ్లు కంప్లీట్ చేయించి మన మొత్తంగా జిల్లాలో నెల్లూరు రూరల్ మండలం ఫస్ట్లో ఉంది. దీనికి సహకరించిన సర్పంచులకు, ప్రజాప్రతినిధులకు అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన శాసనసభ్యులు చాలా మామూలుగా ఏంటంటే అంతా ఇంత కాదు, ప్రోగ్రెస్లో లేకుంటే ప్రతి 2 రోజులకు ఒకసారి పిలిచి ప్రజాప్రతినిధులకి వారిని అందరికీ ఆఫీసర్లకి వారిని పిలిచి చేయడం వల్ల ఇంత ఫాస్ట్గా జరిగినందుకు ఈ మా పంచాయతీరాజ్ శాఖను గర్విస్తున్నాం.
అది విలేజ్ పరిధిలోనో మండలంలో మీరు చెప్పింది.
73 సిమెంట్ రోడ్లు 6,95,00,000, వాటిలో 71 సిమెంట్ రోడ్డు కంప్లీటెడ్ సార్, 2 ఎల్ఎన్టీలో ప్రోగ్రెస్లో ఉన్నాయి. అది కూడా కంప్లీట్ అయిపోతుంది.
గ్రామాల్లో ఉండే సర్పంచులు, ఎంపీటీసీలు వాళ్ళు ఈ సమ్మర్ వేసవి స్టార్ట్ అయింది కాబట్టి గత ఏప్రిల్ నుంచి అందరూ దృష్టిలో పెట్టుకొని వేసవి ఎద్దడి తగ్గించేటట్లు మంచినీళ్ళు ప్రతి పౌరుడికి మంచినీళ్ళు సమస్య లేకుండా చేయాలని చెప్పి మరొక మేము తీసుకున్నాము. అలాగే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సమన్వయం చేసుకొని ఏ కరెంట్ లేకుండా మోటార్ పోదు కాబట్టి వాళ్ళిద్దరూ అనుసంధానం చేసుకుని అండర్స్టాండ్ చేసుకొని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా అనుసంధానం చేసుకుంటూ ఎంపీటీసీలు అలాగే సర్పంచులు అలాగే గ్రామ నాయకులు కూడా ఈ 2 నెలలు మంచినీటి సమస్య లేకుండా చేయాలని చెప్పి మనం మరి మరి కోరుతున్నాము. గత 4 రోజుల క్రితం కూడా రూరల్ కార్యాలయ ఇన్ఛార్జి కిరణ్ కూడా వచ్చి ఈ సమస్య లేకుండా మంచినీటి సమస్య లేకుండా చేయాలని చెప్పారు. గత ఆమంచర్ల పంచాయతీలో కూడా సేవాజ్యోతి కాలనీలో కూడా ఒక పంచాయతీకి సంబంధించి కూడా వాటర్ ట్యాంక్ కట్టి రెడీ చేస్తున్నారు. దానికి మోటార్ పంచాయతీ మోటార్ బిగుతుందట. ఆ టెండర్ వేసిన కాంట్రాక్టర్కి పాయింట్ ఇవ్వలేదని చెప్పి కూడా అన్నారు బోర్డు. దానికి కూడా సంబంధించి సోమవారం కూడా మా ఎంపీ సార్ మేము కూడా విజిట్ చేసి ఆ 4 మట్టెంపాడు అలాగే 4 గ్రామాలు బొంగంపాడు అని చెప్పారు. వాటిని కూడా విజిట్ చేసి మంచినీటి త్రాగునీటి ఎద్దడి లేకుండా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సభకు విచ్చేసిన పత్రికా విలేకరులకు, సర్పంచులు, ఎంపీటీసీలు అలాగే పంచాయతీ సెక్రటరీలకు అలాగే ప్రజా జర్నలిస్టులు అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఏర్పాటు చేస్తుంది. లైన్ వారు ప్రతిష్టాత్మకంగా జరుపుతున్నారు. అందరూ గౌరవ ప్రజాప్రతినిధులు, ప్రింట్ మీడియా వాళ్ళు, మన మండల అధికారులు అందరూ ఇక్కడ వచ్చారు కాబట్టి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ ఒకటి చేయాలి మన ఎంపీపీ గారి ద్వారా.
రెడీ? స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం వరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్. Thank you. గత ఏప్రిల్ నెల నుంచి వేసవి స్టార్ట్ అయింది కాబట్టి వేసవి ఎద్దడి తట్టుకునే దానికి మంచినీటి వసతి గురించి కూడా ఈరోజు క్షుణ్ణంగా పరిశీలించి గత ఏప్రిల్ నెల నుంచి జూన్ నెలాఖరు వరకు కూడా మంచినీటి విషయంలో కూడా మన సర్పంచులకి, ఎంపీటీసీలకు కూడా దిశానిర్దేశం చేశాము. అలాగే కరెంటుకు సంబంధించి కూడా కరెంటుకు సంబంధించి కరెంటు ఏఈ కూడా శ్రద్ధగా తీసుకొని ఈ 2 నెలలు ఏఈ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కూడా అలాగే ఎలక్ట్రికల్ వాళ్ళతో కూడా అనుసంధానం చేసుకొని ప్రతి ఒక్క నిమిషానికి కూడా ప్రతి ఒక్క గంట కూడా సమన్వయంతో పనిచేస్తామని చెప్పి కూడా చెప్పారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క సర్పంచ్, ఎంపీటీసీ అలాగే పత్రికా విలేకరులు కూడా గమనించుకొని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అలాగే వేసవి స్టార్ట్ అయింది కాబట్టి ప్రజలు ఎండ వేడికి తాళలేక నీరసపడుతుంటారు. మన అల్లిపురం డాక్టర్ కూడా మంచి సూచనలు ఇచ్చారు. ఓఆర్ఎస్ ప్యాకెట్లు ప్రతి సచివాలయానికి 500 నుంచి 1000 ప్యాకెట్లు కూడా సచివాలయాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. మా ఏఎన్ఎంలో ఆశా వర్కర్లు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. అవసరమైతే ప్రతి ఒక్క సర్పంచ్, ఎంపీటీసీ కూడా ఆ విషయాన్ని చెప్పి గ్రామస్తులకి అందజేయాలని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే ఈ 2 నెలలు మంచినీటి ఎద్దడి లేకుండా చేయాలని చెప్పి గత 4 రోజుల క్రితం కూడా మా రూరల్ కార్యాలయం ఇన్ఛార్జి మా రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాలతో రూరల్ ఇన్ఛార్జి అయినటువంటి గిరిధర్ రెడ్డి గారు కూడా వచ్చి సూచనలు ఇచ్చిపోయినారు. వారికి సోదరులిద్దరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ విరమించుకుంటున్నాం.